అనంతపురం జిల్లా డి హిరేహాల్ మండలంలో ఓబులాపురం గ్రామ పరిధిలో పాత ఓఎంసీ మైనింగ్ ఏరియా పరిధిలో ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు సిబి గతంలో సిబిఐ వారు సీజ్ చేసిన ఇనుప ముడి ఖనిజంతో పాటు అక్కడున్న జేసీబీలు, హితాచీలు, ఇతర క్వారీ మిషన్లు అన్నీ కూడా ఉండే ఏరియాల్లో కొంతమంది వ్యక్తులు వచ్చి గ్యాస్ కట్టర్లు అండ్ ఆక్సిజన్ సిలిండర్లు ఇవన్నీ తెచ్చి దాన్ని కట్ చేసి వాటిని అక్రమంగా కర్ణాటక తరలించి అమ్ముకునే అమ్ముకుంటున్నారని రాబడిన సమాచారం మేరకు మా పోలీసులు ఎస్ఐ గారితో పాటు రైడ్ చేయడం జరిగింది. అక్కడ ఏడు మంది నిందితుల్ని అదుపులోకి తీసుకున్నాము. వారి దగ్గర నుంచి ఒక లగేజ్ బొలెరో ఆటోను, రెండు గ్యాస్ కట్టర్లు, ఒక ఆక్సిజన్ సిలిండర్లు, అలాగే మన మామూలు గ్యాస్ సిలిండర్లు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు విచారిస్తే వీరు ఏడు మంది కలిసి తోరణగల్ సంబంధించిన వాళ్ళని, వీళ్ళంతా కూడా ధర్మసాగరం చెందిన వీరేష్ అండ్ ఉచ్చప్ప అనే వాళ్ళిద్దరితో కలిసి ఈ స్క్రాప్ అందరినీ తీసుకుని ముడిసరుకులంతా కూడా బళ్ళారి కర్ణాటక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ టన్ను ఇరవై వేలు చొప్పున అక్కడ బయట అమ్ముకుంటున్నారని మాకు వాళ్ళు నేర అంగీకారంలో తెలిపినారు. వీరందరిపైన కూడా కేసు నమోదు చేసుకుని వీళ్ళని కోర్టుకి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
వీళ్ళు పాత నేరస్తులు సార్.
ఇప్పుడు ఇక్కడ అదే ఏరియాలో గతంలో కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనము బళ్ళారికి చెందిన ఒక టీం ఏడు మందిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు కొత్త టీం అని వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. మన ఏరియాలో ఇక్కడ ఇవన్నీ వెహికల్స్ అన్నీ దాన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఉన్నాయని మన బళ్ళారి, తోరణగల్లు, సండూరు ఈ మన వాళ్ళందరికీ కూడా తెలిసి ఈ పక్క ఇట్లా వెహికల్స్ ఉన్నాయని చాలామంది కొంతమంది సులభంగా త్వరగా అక్రమంగా డబ్బులు సంపాదించే ఆశతో ఈ పనికి వీళ్ళంతా వచ్చి అందరూ కలిసి ఈ స్క్రాప్ని స్క్రాప్గా చేసి ఈ దొంగతనం చేస్తున్నారు. ఇది తప్పు. దయచేసి ఎవరు కానీ ఓఎంసీ మైనింగ్ ఏరియాలకి పర్మిషన్ లేకుండా ఎవరు కానీ పోయి ఇలాంటి దొంగతనాలు చేయవద్దని మిమ్మల్ని కోరుతున్నాను.